బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతూ ఉన్నాయా? బల్లులు బొద్దింకలు ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉన్నారా? అయితే ఇలా చేశారంటే డెటాలు కర్పూరంతో ఇంకా బల్లులు బొద్దింకలు అనేది పూర్తిగా పారిపోతాయి, ఇంకా జన్మలో రావు. అలాగే నెలల తరబడి బూజు పట్టకుండా ఉంటుందన్నమాట. హాయ్ అండి, నేనండి మీ Hasini Rachapudi. ఈరోజు అయితే అందరికీ ఉపయోగపడే చాలా రకాల బ్రహ్మాండమైన టిప్స్ని అయితే షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసి ఇప్పుడు ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే పసుపును స్టోర్ చేస్తూ ఉంటాం కదా, ఇదైతే లాస్ట్ ఇయర్ పసుపు అనమాట. ఇప్పటికీ పాడవకుండా ఎంత ఫ్రెష్గా ఉందో అసలు. ఇది మూత ఓపెన్ చేయగానే మంచి వాసన వస్తుందన్నమాట. మంచి పసుపు అయితే నేను ఎప్పుడైనా సరే బయట మార్కెట్లో కొనేది పసుపును అస్సలు కొననమాట. ఇలా పసుపు కొమ్మలు తెచ్చుకొని పట్టించుకొని పెడతాను. ఏంటి ఈ పొట్లం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఈ మూట కట్టి పెట్టడం వల్ల పసుపు ఇలా ఎన్ని రోజులున్నా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఏం లేదండి, ఒక కాటన్ క్లాత్లో కొన్ని మిరియాలను అలాగే కొన్ని లవంగాలను రెండింటిని కలిపి మూట కట్టేసి ఇలా పసుపు డబ్బాలో పెట్టేసేయండి. నేనైతే రెండు చూపిస్తున్నా కదా, ఇది నిండుగా ఉన్నప్పుడు ఒక 4-5 పెట్టానన్నమాట. ఇంకా ఇది అయిపోవడానికి వస్తుంది కదా అని 2-3 తీసేసాను. ఇలా ఎక్కువ పసుపు ఉన్నప్పుడు ఒక 4-5 మూటలు ఇలా కట్టి పెట్టేశారంటే కాటన్ క్లాత్లో ఇంకా ఎన్ని రోజులున్నా పాడవదు. అలాగే మనం పసుపును స్టోర్ చేసేటప్పుడు ఎయిర్ గ్యాప్ లేకుండా పెట్టాలన్నమాట. అంటే ఒక 2-3 సార్లు ఇలా ట్యాప్ చేసామంటే ఎయిర్ గ్యాప్ లేకుండా పోతుంది. లేదంటే ఒక గరిటెతోటి గట్టిగా ప్రెస్ చేయండి పసుపు, ఇంకా అది ఎయిర్ గ్యాప్ లేకపోవడం వల్ల కూడా పాడవకుండా ఉంటుందన్నమాట. అలాగే ఇప్పుడు నేను తీసి పెట్టిన పసుపులో కూడా కొన్ని మిరియాలను అయితే వేసి పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే దాంట్లో అయితే మూట కట్టి పెట్టాను కదా, మరి దీంట్లో అలానే పెట్టేస్తే ఇది కూడా 1 మంత్కు పైగానే వస్తుంది కదా, కలర్ మారకుండా ఉండడానికి ఇలా కొన్ని మిరియాలను వేసి డబ్బాలో పెట్టేశామంటే ఇంకా ఎన్ని రోజులున్నా పాడవదు, అలాగే ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఏదైనా సరే ఒకటి ఇదైతే పాతదనమాట ప్యాన్, అందుకని దీనిపైన నాఫ్తలిన్ బాల్స్ పెట్టేసి కొద్దిగా డెటాల్ అయితే వేశారనమాట. డెటాలు నాఫ్తలిన్ బాల్స్ అద్భుతమైతే చేస్తుంది. అది ఏంటి అనుకుంటున్నారా? చెప్తాను, చూసేసేయండి. ఇలాంటి డిస్పోజబుల్ గ్లాసులు ఉంటాయి కదా మనం టీ తాగడానికి, ఆ దానిలో ఇలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి నాఫ్తలిన్ బాల్ని అయితే వెయ్యండి. డెటాల్ వేసాం కదా, ఆ డెటాల్ అంతా పీల్చి ఉంటుంది. ఇప్పుడు ఇవి ఎందుకు అని అంటే, మనము బట్టలు పెడుతుంటాం కదా, బట్టలు పెట్టే చోట కానీ లేదంటే ఇలా స్టవ్ దగ్గర చిన్న చిన్న పురుగులు తిరుగుతూ ఉంటాయి. అలాగే నైట్ టైంలో బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి. అలాగే కొద్దిగా కిచెన్లో స్మెల్ కూడా వస్తూ ఉంటుంది కదా, బట్టల దగ్గర కానీ బట్టలు తడి ఉన్నా కానీ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే చిన్న చిన్న పురుగులు అలాంటివి తిరుగుతూ ఉంటాయి బుక్స్ దగ్గర కూడా. ఇలా ఎక్కడ కావలిస్తే అక్కడ పెట్టేసేయండి, బుక్స్ దగ్గర, బట్టల దగ్గర, స్టవ్ దగ్గర, అలాగే సరుకులు పెడితే అక్కడ అలా పెట్టేసామనుకోండి, ఆ స్మెల్కి మనకి పురుగులు కానీ బల్లులు కానీ బొద్దింకలు కానీ రావు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఇదైతే బీట్రూట్ రసం అనమాట. బీట్రూట్ని మిక్సీ పట్టేసి ఇలా వడగట్టేసి కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టేసేయాలి. తర్వాత ఒక జల్లెడతో వడగట్టేసేయండి. ఇంకా తర్వాత ఇలా బీట్రూట్ రసాన్ని అయితే తీసేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల బీట్రూట్ జ్యూస్ తీసుకొని దాంట్లో కొద్దిగా పసుపు వేయండి. ఇలా పసుపు వేసేసి కలిపేసేయండి. తర్వాత దీంట్లోనే కొద్దిగా శనగపిండి తర్వాత కొద్దిగా కాఫీ పొడి, మీరు ఏ కాఫీ పొడి వాడితే ఆ కాఫీ పొడి. తర్వాత ఇవి కూడా ఫస్ట్ పసుపు వేసాం కదా, తర్వాత ఇవి కూడా కలిసేటట్టు కలిపేసి తర్వాత దీంట్లో కొద్దిగా కొద్దిగా పుల్లగా ఉండే పెరుగు ఉంటుంది కదా, అదైతే వెయ్యండి. 1 టేబుల్ స్పూన్ లేదంటే హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసి ఇంకా ఇప్పుడు పసుపు, అలాగే మనకి కాఫీ పొడి, పెరుగు, పసుపు, ఆ బీట్రూట్ రసం అన్నీ కలిసేటట్టు బాగా కలిపేసేసి దీన్ని ఫేస్ ప్యాక్ అయితే వేసుకోండి. ఫేస్ ప్యాక్ వేసుకొని ఒక 1 అవరు లేదంటే మినిమం అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టేసుకోండి. టైం ఉంటే ఒక 1 అవర్ పెట్టేసుకోండి. ఇది మన ఫేస్ను చాలా గ్లోగా చేస్తుంది. మన ఫేస్ అయితే అందంగా తయారవుతుంది, న్యాచురల్ లుక్ ఉంటుంది. ఇది ఎంత బాగా రిజల్ట్ ఉంటుందంటే మన ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోయి ఫేస్ అనేది మెరుస్తుందన్నమాట. మనము బయట మార్కెట్లో పార్లర్కి వెళ్ళి అది ఇది క్రీములు పూయించుకొని ఫేషియల్ చేయించుకునే దానికంటే ఇలా ఇంట్లోనే న్యాచురల్గా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అలాగే మన స్కిన్ కూడా పాడవకుండా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. చూడండి ఎంత స్మూత్గా అయిందో, ఇలా అన్నామంటే స్మూత్గా అయిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఒకటైతే ప్యాన్ తీసుకోండి. నేనైతే ఏం చేస్తున్నానో చెప్తాను. ఒకటి పెద్దది ప్యాన్ ఉంటుంది కదా, లేదంటే కడాయి కానీ ఏదైనా సరే తీసేసుకొని అది వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి దాంట్లోనే చిన్న చిన్నగా కట్ చేసిన ఆనియన్స్, అలాగే క్యారెట్, పచ్చిమిర్చి, అలాగే ఇలా మనకి క్యాబేజీ, ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే అవి, క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికము, ఇలా బీన్స్ ఉంటే బీన్స్, ఇలా ఏవి ఉంటే అవి అయితే వేసేసుకోండి. ఇలా కొద్దిగా ఫ్రై చేయండి. ఫస్ట్ కొద్దిగా ఫ్రై చేసేసి అవి కొద్దిగా పైకి అనేసేయండి. తర్వాత ఎగ్స్, మీకు రైస్ను బట్టి ఎగ్స్ వేసుకోండి. ఒక్కరికైతే ఒక ఎగ్ సరిపోతుంది, ఇద్దరికి ముగ్గురికి అనుకుంటే ఒక 3-4 ఎగ్స్ వేసేసుకోండి. మీకు లేదు ఒక్కరికైనా కొద్దిగా ఎగ్ ఎక్కువగా ఉండాలంటే ఒక 2 వేసేసుకోండి. తర్వాత ఇలా కొద్దిసేపు వదిలేసేయండి కలపకుండా. ఇలా చూడండి, ఇలా బాగా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇలా మనము ఫస్టే వేసిన వెంటనే బాగా కలిపామనుకోండి అది చిన్న చిన్నగా అయిపోతుంది, చూడ్డానికి కూడా సరిగ్గా కనిపించదు ఎగ్గు. అందుకోసమని కొద్దిసేపు వదిలేసి తర్వాత ఇలా కలిపేసేయండి. ఇంకా ఇలా బాగా పొడి పొడిగా అయిపోతుందన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇది బాగా వేడెక్కి ఉంటుంది కదా, దీంట్లోనే రైస్ అయితే వేయండి. మీ ఇంట్లో చల్ల అన్నం ఉన్నా సరే, లేదంటే వేడి వేడి అన్నం ఉన్నా చల్లగా చేసుకొని వేసేసేయండి. ఒక్కొక్కసారి మనం ఒక్కరమే ఇంట్లో ఉన్నప్పుడు ఇంకా పప్పు కూరలు చేసుకోవాలంటే ఓపిక లేనప్పుడు ఇలా అయితే చేసుకోండి. లేదంటే ఎవరైనా మన ఇంటికి గెస్ట్లు వచ్చినా, లేదంటే పిల్లలకు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్గా తినాలన్నా ఇలా చేసి పెట్టేసేయండి. సూపర్గా ఉంటుందన్నమాట. మనం బయట నుంచి అవి ఇవి తెచ్చుకోవాల్సిన అవసరమే ఉండదు. చాలామంది గోబీ అంట, చికెన్ ఫ్రై రైస్లు, వెజ్ ఫ్రై రైస్లు, ఇలా రకరకాలుగా ఎగ్ ఫ్రై రైస్లు తెచ్చుకుంటూ ఉంటారు కదా, అవన్నీ తెచ్చుకోకుండా ఇంట్లోనే ఈజీగా జస్ట్ ఒక 5 మినిట్స్లో చేసి పెట్టేసేయండి. కావాల్సితే దీంట్లో కొద్దిగా వెనిగర్ కానీ, చిల్లీ సాస్ కానీ, లేదంటే సోయా సాస్ కానీ ఏదైనా సరే కావాలంటే వేసేసుకోండి. లేదు అని అంటే ఏమి వేయకపోయినా పర్వాలేదు. ఆ కూరగాయలు ఉంటాయి కదా, ఆ కూరగాయ ముక్కలు ఉంటాయి, ఎగ్ ఉంటుంది. తర్వాత మనకి ఉప్పు అలాగే పెప్పర్ పౌడర్ వేసేసేయండి. ఇంకా కారం ఏం వేయాల్సిన అవసరం లేదనమాట. పెప్పర్ పౌడర్ వేసాం కదా అందుకోసమని. ఇంకా వేసేసి బాగా కలిపేసేసుకొని ఇది బాగా వేడెక్కాలి. రైస్ వేడెక్కేంత వరకు బాగా కలిపేసేయండి హై ఫ్లేమ్లో. తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీర చల్లేసేయండి. ఇంకా కొత్తిమీర చల్లేసామంటే మనకి సరిపోతుందన్నమాట. ఇంకా ఎగ్ ఫ్రై రైస్ రెడీ అయిపోయింది. సూపర్గా ఉంటుందన్నమాట టేస్టు. మనం బయట తెచ్చుకుంటే ఎలా ఉంటుందో ఫ్రై రైస్ అలానే ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. మనకి పప్పు కూరలు చేసేయడానికి టైం లేనప్పుడు కానీ, లేదు ఒక్కరమే ఉన్నాము అవి వండుకోవడానికి చేత కాదు అన్నప్పుడు కానీ ఈ విధంగా, లేదు అని అంటే సద్దన్నం మిగిలినా సరే ఈ విధంగా కలిపేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. ఎవరైనా వచ్చినప్పుడు చేసి పెట్టడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇలాంటి కూల్ డ్రింక్స్ బాటిల్ మనం ఇంట్లో ఉంటాయి కదా, మస్తుగా ఉంటాయి. మనం కూల్ డ్రింక్ తెచ్చుకొని పక్కన పడేస్తూ ఉంటాము. కానీ బాటిళ్ళని ఇలా మనం ఒక్కసారైనా రీయూజ్ చేసుకొని పడేసుకోండి. చూడండి ఈ బాటిల్ని నేను ఎలా యూజ్ చేస్తాననేది చూసేసేయండి. ఇప్పుడైతే బాటిల్కు పైన మూత తీసేసి ఇలా చాకును వేడి చేసేసి మధ్యలోకైతే కట్ చేయండి. కింది వరకు కట్ చేయకుండా మిడిల్లోకి కట్ చేసేసేయండి. ఇలా కట్ చేయాలన్నమాట ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇది మనము చాకును వేడి చేసామంటే ఈజీగా కట్ అయిపోతుంది. ఇలా కట్ చేసామంటే ఇది ఎందుకు అని అంటే మనం కిచెన్లో రకరకాల టూల్స్ వాడుతూ ఉంటాం కదా, సిజర్స్, చాకులు, అలాగే తర్వాత స్క్రూ డ్రైవర్లు, మనము ఏదైనా ఫిట్ చేసుకోవడానికి ఇలాంటివి వాడుతూ ఉంటాం కదా. అవన్నీ ఎక్కడంటే అక్కడ పెట్టేసి కావాల్సినప్పుడు వెతుకుతూ ఉంటాము. అలా కాకుండా ఇలా కట్ చేసేసుకోండి. చూడండి ఇలా మిడిల్లే కట్ చేసామంటే ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మీరు ఏవేవైతే వాడతారో చాకులు కానీ, అలాగే ఇలాంటి స్క్రూ డ్రైవర్లు, కటింగ్ ప్లేయర్లు, కత్తెర అలాంటివన్నీ వేసేసుకోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా వేసేసుకున్నామంటే అన్నీ ఒకే చోట ఉంటాయి, కావాల్సినప్పుడు వెతుక్కునే పని ఉండదు. మనం ఎక్కడంటే అక్కడ పెట్టేసి వెతుకుతూ ఉంటాం అవసరం ఉన్నప్పుడు. ఇప్పుడు మనం ఏదైనా కుక్కర్కి స్క్రూ లూజ్ అయింది బిగించాలంటే స్క్రూ డ్రైవర్ కోసం వెతుకుతూ ఉంటాము. అలాంటివన్నీ ప్రాబ్లం లేకుండా, అది కనిపించదు, మనకు కావాలన్నప్పుడు అస్సలు కనిపించవు. అలాంటప్పుడు వెతికే టైం లేకుండా, వెతకాల్సిన అవసరం లేకుండా, టైం వేస్ట్ కాకుండా ఈ విధంగా మనం పడేసే బాటిల్లో పెట్టేసుకున్నామంటే అన్నీ ఒకే చోట ఉంటాయి. చిన్న పిల్లలు ఉన్నప్పుడు కూడా మనం జాగ్రత్తగా వాళ్ళకి అందకుండా ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు అనమాట. అన్నీ ఒకే చోట ఉంటాయి, కావాల్సినప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే గాజులు మనం వేసుకుంటూ ఉంటాం కదా. మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు మనకి గాజులు ఇస్తూ ఉంటారు కదా, పసుపు కుంకుమ గాజులు. మనము గాజుల్ని చిన్న సైజు ఇచ్చారనుకోండి, మనము అవి చిన్నగా ఉన్నాయని మనం వేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా కాకుండా చిన్నగా ఉండే గాజులను కూడా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఎలా అంటే ఇలా చేతికి ఒక కవర్ అయితే వేసేసుకోండి. వేసేసుకొని ఇలా ఎక్కించుకున్నామంటే చూడండి కవర్ పైనే కవర్ పైన ఎక్కించుకోవడానికి చాలా ఈజీగా వస్తాయన్నమాట. ఇలా అంటే జారిపోతాయి, ఈజీగా ఎక్కించుకోవచ్చు. ఇవి నా సైజు కంటే చాలా చిన్న సైజు అనమాట. ఇంకా సోపు పెట్టుకొని కూడా ఎక్కించుకోవచ్చు, కానీ డిజైన్ గాజులు అయితే సోపు పెట్టినప్పుడు ఆ మెరుపు షైనింగ్ అంతా పోతుంది. అందుకోసమని ఇలా కవర్ పెట్టి ఎక్కించుకున్నామంటే చూడండి ఈజీగా ఎక్కిపోతాయి అన్నమాట. ఎంత బాగా ఎక్కాయో చూడండి. ఇది నాకంటే చాలా చిన్న సైజు గాజులు, ఇంకా లోపలికి వెనకాలకి పోవడం లేదు చూడండి. ఈ విధంగా ఎక్కించుకోవచ్చు అనమాట. మనం తీసుకోవాలన్నప్పుడు కూడా మళ్ళీ కవర్ను వేసేసుకొని ఆ కవర్ కిందికి ఇలా గాజుల కిందికి కవర్ నానేసుకొని మళ్ళీ తీసేసుకోవచ్చు అనమాట. ఇలా ఎక్కించుకోవాలన్నా తీసుకోవాలన్నా కూడా ఈజీగా ఉంటుంది. చూడండి ఈ విధంగా అయితే ట్రై చేయండి. మీరు గాజుల్ని ఈజీగా ఎక్కించుకోవచ్చు. అలాగే పగలకుండా చేతికి గుచ్చుకుంటుందనే టెన్షన్ లేకుండా మళ్ళీ ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే ట్రై చేయండి. అలాగే మీరు చిన్న సైజు గాజులు ఉన్నప్పుడు ఏం చేస్తారనేది కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. మనం సోప్తో ఎక్కించుకోవాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా కవర్ ఉంటే చాలు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కుక్కర్కి ఇలాంటివి గ్యాస్ కట్టర్లు అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి లూజ్ అయిపోయినప్పుడు సాగిపోయినప్పుడు మనం పడేస్తూ ఉంటాము. కానీ ఇలా అయితే చేయండి, మనం బట్టలకు పెట్టే క్లిప్పులు ఉంటాయి కదా, అవన్నీ ఇలా డబ్బాలో పెట్టేస్తూ ఉంటాము. ఇది మిద్దె పైన బట్టలు ఆరేయడానికి వెళ్ళినప్పుడు ఆ డబ్బా కూడా ఎండకెండి తొందరగా విరిగిపోతూ ఉంటుంది. మరి అటువంటి ప్రాబ్లం లేకుండా ఇలా మనము దీనికి గనక పెట్టేసామంటే చూడండి అన్నీ ఒకే చోట ఉంటాయి, మనం తీసుకొని వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. అలాగే మనం ఇలా పెట్టేసామంటే గట్టి క్లిప్పులు ఏవి, కొద్దిగా లూజుగా ఉండేటివి ఏవి అనేది కూడా మనకి తెలుస్తుంది అనమాట. గట్టి క్లిప్పులు తెల్ల బట్టలకి అలాంటి వాటికి పెట్టేసుకోవచ్చు, పడిపోయినా కూడా దానికి మరకలు అంటకుండా ఇలా పెట్టేసుకోవచ్చు. అలాగే మనం మేడపైన బట్టలు ఆరేసేటప్పుడు తీసుకొని వెళ్ళడానికి కూడా మనం బకెట్తో బట్టలు పట్టుకున్నా ఇంకొక చేతికి ఇలా తగిలించుకోవచ్చు, లేదంటే బకెట్లో వేసుకోవచ్చు దీన్ని, లేదంటే చేతితో పట్టుకొని కూడా పోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది మనం తీసుకొని వెళ్ళడానికి. ట్రై చేయండి. అలాగే మీరేం చేస్తారా, ఇలా సాగిపోయిన వాటిని పడేస్తారా అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఏదైనా ఇలాంటివి పల్లి చెక్కలు ఇలాంటివి తెచ్చుకుంటూ ఉంటాం కదా, దీన్ని మనము అలానే పెట్టేశామంటే డబ్బాలో ఒక్కొక్కసారి పిల్లలు తీసుకున్నప్పుడు మూత సరిగ్గా పెట్టకపోయారంటే చీమలు అనేది పడతా ఉంటాయి. చీమలు పట్టాయంటే ఇంక అసలు తినలేము. మరి చీమలు పట్టకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి, మీరు మూత లూజుగా పెట్టినా కూడా చీమలు అనేది పోవన్నమాట. చీమలు పట్టాయంటే మనకి ఎంత టేస్ట్ ఉన్నా అస్సలు తినలేము. అందుకోసమని ఇలా ఒక డబ్బాలు అయితే వేసేసుకోండి. తర్వాత మూత పెట్టేసేసేయండి. మూత పెట్టేసి దీనిపైన కొద్దిగా వెనిగరు, మూత పైన కొద్దిగా అంటే కొద్దిగా వెనిగర్ వేసేసేయండి. వేసేసి ఒక కాటన్ కానీ లేదంటే ఒక క్లాత్తో కానీ ఇలా రుద్దేసేయండి. ఇలా రుద్దామంటే మనకి ఇంకా చీమలు పడతాయనే టెన్షనే ఉండదన్నమాట. ఇలా రుద్దేశామంటే మనం మూత సరిగ్గా పెట్టకపోయినా ఆ స్మెల్కి ఆ ఘాటుకి ఇంకా చీమలు అనేది రావన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదే కాదండి, ఏ స్వీట్స్ అయినా సరే ఈ టిప్నే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కాఫీ పొడి ప్యాకెట్ను ఓపెన్ చేసిన తర్వాత మనకి ఎంత కావాలనో అంత కాఫీ పొడి వేసేసుకుంటాము. తర్వాత ప్యాకెట్ను అలానే పెట్టేసామంటే ఆ ప్యాకెట్లో ఉండే కాఫీ పొడి అంతా గడ్డ కట్టేస్తుంది అనమాట. ఇలా మర్చిపెట్టినా కూడా ఒక్కోసారి గడ్డ కడతా ఉంటుంది, కావాలంటే గమనించండి. మరి గడ్డ కట్టకుండా ఉండాలంటే మనం కాఫీ పొడి వేసుకున్న వెంటనే ఈ విధంగా గోరుతోటి కొద్దిగా ప్రెస్ చేయండి. వెంటనే సీల్ అయిపోయినట్టుగా అయిపోతుంది. చూడండి, అస్సలు పడదనమాట. ఇంకా అయితే వెంటనే రుద్దేసేయాలన్నమాట. ఇలా రుద్దేశామంటే మనకి మళ్ళీ గడ్డ కట్టినట్లుగా అయిపోతుంది. మనం మళ్ళీ కాఫీ కలుపుకోవాలన్నప్పుడు మళ్ళీ ప్యాకెట్ను కట్ చేసేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇలా అయితే మనకి వేస్ట్ కాకుండా ఉంటుంది, గడ్డ కట్టకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పల్లీలను ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా కనుక స్టోర్ చేసామంటే ఎన్ని రోజులున్నా పాడవు అనమాట. పల్లీలకి చాలా తొందరగా పురుగు పట్టేస్తూ ఉంటాయి, తొందరగా స్మెల్ కూడా వస్తాయి. కొద్దిగా నూనె వాసన, ముక్కిన వాసన అలా వస్తూ ఉంటాయి. కావాలంటే గమనించండి. చాలామంది ఎక్కువగా కొన్ని స్టోర్ చేస్తూ ఉంటారు కదా, మరి అటువంటి ప్రాబ్లం లేకుండా ఈ విధంగా మనము వెల్లుల్లిపాయలను తీసిన తర్వాత పైన ఇలా కాడ ఉంటుంది కదా, ఆ కాడల్ని మనం పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఇలా పప్పుల డబ్బాల కానీ మనము వెల్లుల్లిపాయను పెట్టేసామంటే ఇంకా అస్సలు పురుగు పట్టవన్నమాట. ఆ స్మెల్కి ఆ ఘాటుకి ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. మనమైతే నెయ్యిని తయారు చేసుకుంటూ ఉంటాం కదా, ఇదైతే హోమ్ మేడ్ నెయ్యి అనమాట. మరి నెయ్యి ఎన్ని రోజులున్నా మనకి స్మెల్ రాకుండా ఇప్పుడు మనం కాంచినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉందో అంతే ఫ్రెష్గా ఉండాలి. మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట పెట్టినా కూడా స్మెల్ మంచిగా ఉండాలి. అలాగే చూడండి, మనం ఇంట్లో తయారు చేసినది కానీ కాబట్టి పూస పూసగా ఉందన్నమాట నెయ్యి. మనం బయట కొనేదైతే అసలు ఈ టేస్ట్ ఉన్నది, ఈ కలర్ ఉండదు, ఇలా పూస పూసగా కూడా ఉన్నదన్నమాట. అందుకోసమని మనం ఇంట్లోనే నెయ్యిని ఎప్పుడైనా తయారు చేసుకోవాలి. ఫుల్ వీడియో కావాలంటే చెప్పండి, కమెంట్ చేయండి. నేనైతే ఎలా తయారు చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూపిస్తాను. తర్వాత నెయ్యి పాడవకుండా ఉండాలంటే ఇలా ఒక చిన్న బెల్లం ముక్కను వేసి పెట్టేసేయండి నెయ్యి డబ్బాలో. ఇంకా మీకు ఎన్ని రోజులున్నా కూడా స్మెల్ రాదు, అలాగే పాడవదు, ఫ్రెష్గా ఉంటుంది. అలాగే కుంటు వాసన అలా రాకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఒక్కొక్కసారి నైట్ టైంలో కరెంటు పోతూ ఉంటుంది కదా, అప్పుడు మన దగ్గర క్యాండిల్ లేనప్పుడు కానీ, లేదు మనకి ఇన్వర్టర్ లేనప్పుడు కానీ ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి ఆ రూమ్ అంతా వెలుతురు ఉంటుంది అనమాట. నార్మల్గా సెల్ ఫోన్ లైట్ వేసామంటే అది అక్కడి వరకే వెలుతురు ఉంటుంది. అలా కాకుండా ఇలా బోర్లించేసి పెట్టేసి తర్వాత ఆ లైట్ పైన, మొబైల్ లైట్ పైన ఇలా ఒక గాజు గ్లాసును పెట్టేసేయండి. ఇంకా చూడండి, మొత్తం వెలుతురు ఉంటుందన్నమాట. ఆ రూమ్ అంతా వెలుతురు ఉంటుంది. మనకి ఎప్పుడైనా కరెంటు పోయినప్పుడు, క్యాండిల్ లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా వెలుతురు అనేది చాలాసేపటి వరకు ఉంటుందన్నమాట మన దగ్గర. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే బనానా అయితే తింటూ ఉంటాం కదా, తిన్న తర్వాత తొక్కను పడేస్తూ ఉంటాము. కానీ పడేయకుండా ఇలా కనుక చేశారంటే మనకి అరటిపండు తొక్కతో కూడా చాలా ఉపయోగం అనమాట. మనం వేస్ట్ అని పడేసేదాన్ని కూడా తిరిగి ఇలా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. అరటిపండు తొక్క పైన ఇలా కొద్దిగా కాఫీ పొడిని అయితే వెయ్యండి. ఇలా కాఫీ పొడిని వేసేసి ఇప్పుడైతే దీన్ని మనము ఈ కాఫీ పొడి అలాగే ఈ అరటి తొక్కకి గుజ్జు ఉంటుంది కదా, ఆ రెండు కలిసి అద్భుతాన్ని అయితే చేస్తాయన్నమాట. ఇలా మనం తొక్కను పడేసేటప్పుడు కనీసం అంటే తిన్న తర్వాత మనం పడేయకుండా పక్కన పెట్టేసుకొని తర్వాతనైనా వాడుకోవచ్చు అనమాట. ఒక 1 అవర్ తర్వాతనైనా మనము కనీసం అంటే వీక్లీలో ఒక 3 టైమ్స్ అయినా ఇలా చేసామంటే మన ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది. ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుందన్నమాట. కాఫీ పొడితో బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది, తెల్లగా అయిపోతారనమాట. ఇలా అరటిపండు తొక్క పైన కాఫీ పొడి వేసేసి బాగా ఫేస్కి అప్లై చేసేసి ఒక 10 మినిట్స్ లేదంటే 15 మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ చేసుకోండి నార్మల్ వాటర్ తోటి. ఇంకా మీ ఫేస్ అనేది చాలా మెరిసిపోతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం కొత్తవి ఏదైనా గిన్నెలు కొన్నప్పుడు ఇలా కనుక చేసామంటే స్టిక్కర్ అనేది అతుక్కోకుండా నీట్గా ఎలా ఉందో అలానే వచ్చేస్తుంది అనమాట. చూడండి మనమైతే కొత్తవి గిన్నెలు కొన్నప్పుడు నార్మల్గా వాటర్తో కడిగేసామంటే ఇంకా స్టిక్కర్ అనేది దానికి అతుక్కుంటుంది. అలా కాకుండా ఇలా మనము వేడిగా అంటే మనం కొత్తది కొన్నప్పుడే కడగక ముందే వేడి చేయాలన్నమాట. దీన్ని జస్ట్ కొన్ని సెకండ్లు ఒక 20 సెకండ్స్ అలా వేడి చేయండి అంతే. ఇంకా మనము ఆ వేడి మీదనే ఆ స్టిక్కర్ని అయితే తీయాలన్నమాట. మనము వేడి మీదనే స్టిక్కర్ తీయడం వల్ల అసలు అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇలా తీసేసామంటే నీట్గా వచ్చేస్తుంది. ఇంకా స్టిక్కర్ది గమ్ము కానీ ఏమీ ఉండదన్నమాట. మనము అతికించిన చోట అక్కడ గమ్ము కూడా కనిపించదు, అంత నీట్గా వస్తుంది. కానీ ఒక్కసారి వాటర్తో కడిగిన తర్వాత తీసామంటే రాదు. ఇదైతే గుర్తు పెట్టేసుకొని ఫస్ట్ కొత్తది ఉన్నప్పుడే తీసేసేయాలన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము చాలాసార్లు బియ్యం స్టోర్ చేస్తూ ఉంటాం కదా. ఇంకా బియ్యాన్ని స్టోర్ చేసేటప్పుడు తొందరగా పురుగు పట్టేస్తూ ఉంటాయి. మరి తొందరగా బియ్యం పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. చూడండి మనము ఒక టిష్యూ పేపర్ తీసుకోండి, దాన్ని సగానికైనా కట్ చేయండి, లేదంటే ఇలా రెండు టిష్యూలైనా తీసేసుకొని దాంట్లో కొన్ని మిరియాలు అలాగే కొద్దిగా పసుపు ఇలా రెండింటిని వేసేసేయండి. వేసేసి దీన్ని అయితే ఇలా చుట్టేసేయాలన్నమాట. ఇలా మనము చుట్టేసేసామంటే అది పసుపు అనేది పడిపోకుండా ఉంటుంది. మనము ఇలా పెట్టేయడం వల్ల బోరిక్ పౌడర్ కలపకపోయినా కూడా బియ్యం అనేది ఎన్ని రోజులున్నా కూడా సంవత్సరం పాటు, ఈ సంవత్సరం కొన్నిటివి వచ్చే సంవత్సరం బియ్యం మళ్ళీ వచ్చేంత వరకు కూడా పాడవు అన్నమాట. ఇలా చేసామంటే ఇలా చూడండి ఇప్పుడైతే ఇలా ప్యాక్ చేసేసేయండి. ఇలా చుట్టేసేసి దీనికి రబ్బర్ బ్యాండ్ వేసేసామంటే ఇంకా ఇది ఊడిపోకుండా పడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా పెట్టేసుకొని దీన్ని బియ్యం బస్తాలో కనుక పెట్టేసామంటే ఇంకా బియ్యం ఎన్ని రోజులున్నా పురుగు పట్టవు, పాడవు, తెల్ల పురుగు కానీ ఏమీ పట్టవు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఒక్కొక్కసారి గొంతు నొప్పితో అలాగే జలుబు దగ్గుతో ఇబ్బంది పడుతూ ఉంటాము. చాలామందికి గొంతు నొప్పి వచ్చిందంటే ఇంకా అసలు తగ్గదనమాట. మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా గొంతు నొప్పితో ఇబ్బంది పడేటప్పుడు ఇలా అయితే చెయ్యండి. గొంతు నొప్పి ఉన్నప్పుడు అసలు మింగనీయదు ఏదే కానీ, అలాంటప్పుడు ఇలా ఒక చిన్న అల్లం ముక్కను తీసేసుకొని పైన చెక్కు తీసేసి నీట్గా కడిగేసేసి ఇలా స్టవ్ పైన పెట్టేసి వేడి చేయండి. ఇలా వేడి చేసామంటే మనకి ఇది వేడి అంటే ఉడకనివ్వాల్సిన అవసరం లేదనమాట, జస్ట్ వేడెక్కితే సరిపోతుంది. ఇలా వేడి చేసుకొని దీన్ని మనము తీసేసుకొని నోట్లో బుగ్గకు పెట్టుకోవాలన్నమాట. అంటే దవడకు పెట్టేసుకొని దీని రసాన్ని దీంట్లో మనకి నోట్లో పెట్టుకున్నప్పుడు రసం అనేది వస్తూ ఉంటుంది కదా, దీని నుంచి ఆ రసాన్ని మింగుతూ ఉన్నామంటే అసలు గొంతు నొప్పి అనేది మాయమైపోతుంది, తగ్గిపోతుంది. ట్యాబ్లెట్ వాడాల్సిన పనే ఉండదు. ట్రై చేయండి. అలాగే మనము నెక్స్ట్ టిప్ అండి, మనము అల్లం పేస్టు పట్టుకుంటూ ఉంటాం కదా, ఏదైనా కూరల్లో అల్లం వేయడానికి, అల్లం పేస్ట్ వేయడానికి, లేదంటే ఒక్కొక్కసారి చిన్నగా తురిమిన అల్లాన్ని ఫ్రై రైస్లకి వాటిలోకి వేస్తూ ఉంటాం కదా. మరి అలాంటప్పుడు ఇంత కొద్దిగా అల్లాన్ని మనం మిక్సీ పట్టేసామంటే అది మెదగదు. మరి దంచామంటే రోట్లోనే పోతుంది. మరి అలా కాకుండా ఇలా చేసామంటే కొద్దిగా కూడా వేస్ట్ కాదు. అలాగే మనకి ఎంత వేసామో అంతా వస్తుందన్నమాట. అంటే ఎంత తురిమామో అంతా వస్తుంది. ఇలా ఒక పేపర్ తీసుకోండి, ఇలా ఒకటి కవర్ తీసుకోండి. ఇలా కొబ్బరి తురిమే ప్లేట్ పైన పెట్టేసి ఇలా తురిమామంటే చూడండి అంతా కవర్కే అతుక్కుంటుంది, మొత్తం వచ్చేస్తుంది. అసలు కవర్కి మనము తురిమినట్టు కూడా తెలియదు, అలాగే కొబ్బరి ప్లేట్ కూడా అంటుకోదు. ఇలానే వెల్లుల్లిపాయలను కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. చూడండి, ఒకటి గిన్నె అయితే తీసేసుకోండి, లేదంటే ఇలాంటి కొద్దిగా వెడల్పుది గిన్నె ఉంటుంది కదా బేషను, దాంట్లో అయితే కొద్దిగా వాటర్ తీసుకోండి. దాంట్లోనే కొద్దిగా డెటాల్ వేయండి. అలాగే ఒక కర్పూరం కానీ రెండు, లేదంటే ఒక రెండు కర్పూరం బిళ్ళలు కానీ వేసేసేయండి. వేసేసి ఆ రెండింటిని బాగా కలిపేసేసి తర్వాత ఒకటి కాటన్ క్లాత్ ఏదైనా ఉంటుంది కదా, మనము నైటీ క్లాత్ కానీ లేదంటే ఇలా పాతవి టవల్స్ కానీ ఉంటాయి కదా, ఆ క్లాత్ని అయితే ఇలా వాటర్లో ముంచేసేయండి. అలాగే ఒక బాటిల్ లేకైతే పోస్తున్నాను అనమాట, ఎందుకంటే ఈ వాటరు వేస్ట్ కాకుండా. ఇలా అయితే బాటిల్ అయితే తీసేసుకోండి. మనం ఎలాగో మన ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్ ఉంటూనే ఉంటాయి కదా, ఇలా బాటిల్ అయితే పోసేసుకోండి. చూడండి, నేను బాటిల్లో పోయడానికి కూడా బాటిల్ని ఇంకొక బాటిల్ని ఇలా కింద కట్ చేసినది ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాను అనమాట. నేను ఏది వేస్ట్ చేయకుండా ఇలా అయితే యూజ్ చేస్తూ ఉంటాను. తర్వాత ఆ బాటిల్కి హోల్స్ పెట్టేశారనమాట. మూతకి హోల్స్ పెట్టేశామంటే ఈ వాటర్ని మనం సింకులో నైట్ టైము స్టవ్ అంతా క్లీన్ చేసిన తర్వాత సింక్లో వేసామంటే బల్లులు బొద్దింకలు రావన్నమాట. అలాగే మనము ఇలా క్లాత్ను ఫస్ట్ వాటర్లో తడిపి పెట్టేసాం కదా, ఆ క్లాత్కి ఇలా ఒకటి స్టిక్ ఏదైనా కట్టేసేయండి. నేనైతే ఇప్పుడు కర్ర అయితే చపాతీ కాల్చే కర్ర అయితే కడుతున్నాను అనమాట.
మీరైతే ఏదైనా మనకి బూజులు దులపడానికి కర్ర ఉంటుంది కదా, దానికి ఒక పెద్ద క్లాత్ను, నైటీ క్లాత్ కానీ లేదంటే కాటన్ క్లాత్లు ఏదైనా సరే వాటర్లో ముంచేసి ఇలా కట్టేసేసి ఇది గోడలకి మూలలకి తూడ్చామనుకోండి, ఆ స్మెల్కి ఇంకా బూజులు కానీ, బూజులు పెట్టే పురుగులు కానీ, బల్లులు కానీ, బొద్దింకలు కానీ గోడ పైన అలాగే చుంచుబండల పైన ఇంకా అస్సలు రావన్నమాట. అలాగే నెలల తరబడి బూజు పట్టకుండా ఉంటుంది, చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే మనం స్టవ్ను క్లీన్ చేసిన తర్వాత నైట్ టైంలో ఈ వాటర్లో కొద్దిగా ఇలా క్లాత్ను ముంచేసి ఆ వాటర్తో ఆ క్లాత్తో తూడ్చామంటే ఇంకా స్టవ్ దగ్గరికి కూడా బల్లులు బొద్దింకలు రావు. అలాగే ఒక చిన్న ఇలా స్ప్రే బాటిల్ తీసేసుకొని దీన్ని మనం రోజు ఈ క్లాత్తో రోజు ఇలా తయారు చేసుకోలేం కాబట్టి ఇలా తయారు చేసి పెట్టేసుకున్నామంటే మనము రోజు నైట్ టైం స్టవ్ను క్లీన్ చేసిన తర్వాత ఇలా కొద్దిగా స్ప్రే చేయొచ్చు అనమాట. తుడవకపోయినా కూడా ఈ వాటర్ని ఇలా స్ప్రే చేసామంటే ఇంకా అస్సలు బల్లులు బొద్దింకలు రావన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఇవండి ఈరోజు టిప్స్. బాగున్నాయా? నచ్చాయా? మరి నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.